NDA ప్రభుత్వం వచ్చాక మెట్రోను పదహారు రాష్ట్రాలకు విస్తరించామని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. ట్రాఫిక్ సమస్యలు తీరాలంటే ఆర్యూబీలు నిర్మించాల్సి ఉంటుందన్న ఈటల వాటి అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా లేనట్లు ఉందని వ్యాఖ్యానించారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో రైల్వే శాఖ పరంగా ఎన్ని సమస్యలున్నా త్వరలోనే సమావేశం ఏర్పాటు చేసి పరిష్కారం చేస్తామని ఈటల స్పష్టం చేశారు.
రైల్వేస్ విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఫండ్స్ కి కొరత లేకుండా, పనికి కూడా కొరత లేకుండా శీఘ్రంగా పూర్తి చేసే దానికోసం ఇవాళ ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి చేస్తా ఉన్నారు. కాబట్టి డెఫినెట్ గా మల్కాజిగిరిలో మల్కాజిగిరిలో రైల్వే పరంగా ఏ సమస్యలు అయితే ఉంటే అవన్నీ కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా రైల్వే ఆస్తులకెళ్ళి కాలనీలకు కానీ బస్సులకు కానీ బాటలు బంద్ చేసే పద్ధతి ఉంది. దాని మీద కూడా మేము వారికి విన్నవించినప్పుడు డెఫినెట్గా దాన్ని ఒక అంచు నుంచి వెళ్ళి, ఎందుకంటే ప్రభుత్వ యూటిలిటీ కాబట్టి ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ ప్రాపర్టీ ప్రజల అవసరాల కోసం ఉపయోగపడుతుందని చెప్పి చెప్పడం జరిగింది.